కాబట్టి అక్కడ జరుగుండేదిగా, ఈ దఫా ఎట్లాంటిది లేదు కదా. తెలుగుదేశం కూడా అక్కడ మోడీ అమిత్ షాలతో కాంటాక్ట్లోకి వచ్చాక జాగ్రత్తగా బిహేవ్ చేస్తుంది, తొందరపడి లేదు. ఇక తెలుగుదేశం కార్యకర్తలు అంటారా, ఖచ్చితంగా ఇదివరకు బీఆర్ఎస్ కేసున వాళ్ళు టర్న్ అయ్యారు, నో డౌట్ అందులో. ఎందుకంటే ఇదివరకు భయంతో బీఆర్ఎస్ కేసారు. 2014లో బీఆర్ఎస్ గెలిచాక జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఫస్ట్ సారి భయపెట్టింది బీఆర్ఎస్. లేదా అక్కడ ఎప్పుడైతే తెలుగుదేశం ఓడటం, అప్పుడు బీజేపీ తెలుగుదేశం కాంబినేషను, కాంగ్రెస్ ఓడటం, కేసీఆర్ స్ట్రాంగ్ అవ్వటం అనేటటువంటి దాంతో ఒకసారి వణికారు వాళ్ళు. అక్కడ మన ఆస్తులు ఉన్నాయి, అక్కడ మన ఉద్యోగాలు ఉన్నాయి, ఉపాధి ఉన్నాయి, వీళ్ళతో గొడవ పెట్టుకోవడం ఎందుకు, మనం అనవసరంగా ఓట్లేసి దెబ్బ, తెలుగుదేశం అక్కడ గెలిచేది లేదు, పెట్టేది లేదు, కానీ మనం అనవసరంగా వాళ్ళని ఓడించామన్న ఫీలింగ్ వచ్చింది, మనల్ని దెబ్బ కొడతారని. దాన్ని ఆనాడు కేటీఆర్ అడ్వాంటేజ్గా తీసుకుని ఆయా ప్రాంతాల్లో, ఆంధ్రులు నివసించే ప్రాంతాల్లో ప్రత్యేకించి సమావేశాలు పెట్టి కులాల వారీగా, బృందాల వారీగా, మేము మిమ్మల్ని మా మనుషులుగా చూస్తున్నాం, ఇక్కడికి మీరు వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయారు కాబట్టి మీరు అందరు తెలంగాణ వదులు అనుకుంటున్నాం, మీరు అది ఇప్పుడు మాత్రం మాకు దెబ్బతీశారు, రేపు స్థానిక ఎన్నికల్లో మేము చూస్తాం, మీరు మా వాళ్ళు అనేటటువంటి భరోసా మాకు ఇవ్వండి. ఓ రకంగా పరోక్ష బెదిరింపు, నువ్వు మా కోటికి పోతే నువ్వు మా వాళ్ళు కాదు అంటే నీకు మళ్ళీ తెలంగాణ యాజిటేషన్ ఇంపాక్ట్ చూపెడతాం ఈ వ్యాపారాల మీద అని పరోక్షంగా చెప్పారు. ఆ దెబ్బతో అక్కడ ఉన్నటువంటి ఆంధ్రులందరూ కూడా మున్సిపల్ ఎలక్షన్స్లో చరిత్రలోనే లేదు, ఈవెన్ తెలుగుదేశం కూడా ఏనాడు సాధించలేదు, 99 కార్పొరేట్ సీట్లు సాధించింది అప్పుడు 2016లో జరిగినటువంటి ఎన్నికలు. ఆ తర్వాత 19కి వచ్చేటప్పటికి వీళ్ళందరూ వెల్ సెటిల్డ్, అంటే అక్కడ ఆంధ్రలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్కి సరైనటువంటి లీడర్షిప్ లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కానీ ఈ టైప్ ఆఫ్ రాజకీయం అంటే Telugu Desam type of ground politics తెలియదు అతనికి, అక్కడ అతను ఫెయిల్ అయ్యాడు. దాంతో బీఆర్ఎస్ దాన్ని సస్టైన్ చేసింది.